Taste Daily. Taste the Daily.
TV5 మూర్తిపై కేసు నిజమేంటి? వివరాల్లోకి వెళ్ళినట్లయితే మూర్తి సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ బాగా నోటెడ్ పర్సన్. సో అటువంటి TV5 మూర్తి పైన ఒక కేసు రిజిస్టర్ అయింది. ఇంతకీ ఏ విషయంలో ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా TV5 మూర్తి పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే TV5 Murthy senior most journalist, most familiar face. ఏ విషయమైనా సరే నిక్కచ్చిగా మాట్లాడతారు, ముక్కుసూటిగా ప్రశ్నిస్తూ ఉంటారు. సో ప్రధానంగా తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, ఏ పార్టీ నాయకులైనా సరే గట్టిగానే ప్రశ్నిస్తూ ఉంటారు. తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. అయితే మామూలుగా మనకి ఇప్పుడు ఉన్న అది దురదృష్టమో ఇంకోటో ఇంకోటో కానీ మీడియా హౌస్లు మేనేజ్మెంట్లు అన్నీ కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క పార్టీకి సపోర్టివ్గా ఉంటారు. సో ఆ పార్టీలు వాళ్ళని కొంచెం ఇదిగా చూసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి సాక్షి మీడియా అంటే జగన్మోహన్ రెడ్డి, TV5, ABN అనగానే చంద్రబాబు నాయుడికి సపోర్టివ్గా ఉంటాయి, ఇట్లా ఉంటుంది. సో ఈ విభజించబడిన క్రమంలో ఆటోమేటిక్గా ఆ జర్నలిస్టులు కూడా అలాగే ఆపాదించేస్తూ ఉంటారు. సరే, ఇది అలా ఉంచితే ఇప్పుడు TV5 మూర్తి ఆయన ఒకప్పుడు ఈటీవీ, ABN, మహా న్యూస్ ఇవన్నీ చేశారు. మహా న్యూస్లో ఉన్నప్పుడు మహామూర్తి అనేవాళ్ళు. సో ఆ తరహాలో ఆయన ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. సో ఇప్పుడు అసలు విషయం ఏంటి అంటే, ఇటీవల ఒక నెల రోజుల క్రిందటి వరకు అనుకుంటా ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూ, భార్యాభర్తలకు సంబంధించిన ఇష్యూ, గౌతమి చౌదరి అండ్ ధర్మ మహేష్, ఆవిడ భర్త పేరు ధర్మ మహేష్, అతను సినిమాల్లో ఏదో ఒకటి రెండు మూడు సినిమాలు చేసినట్టున్నాడు. ఈ గౌతమి చౌదరి అనే తనేమో ఒక ఇన్ఫ్లుయెన్సర్. సో వీళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. దీనికి సంబంధించి రచ్చరచ్చగా మీడియా ముఖంగా విపరీతంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటూ ఉంటారు. వాళ్ళకి అక్కడ కాన్ఫ్లిక్ట్ వచ్చింది, అదేదో రెస్టారెంట్ పంచాయతీ ఏదో మొత్తం ఉంది. సో ఈ సందర్భంగా గౌతమి చౌదరి మీడియా ముఖంగా వచ్చేసి ఇంటర్వ్యూలు ఇవ్వటం, ఆ తర్వాత ఈ ధర్మ మహేష్ వాళ్ళ నాన్నగారు ఆయన కూడా కాకాని వెంకటేష్ అనుకుంటా, కాకాని వెంకటేష్ ఆయన కూడా మీడియాలో వచ్చి మాట్లాడుతూ, తీరా కట్ చేస్తే ధర్మ మహేష్ ఒకానొక రోజు ఆయన కూడా బస్ట్ అయిపోయాడు మీడియా ముఖంగా వచ్చేసి. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, ఈ మీడియా ముఖంగా వీళ్ళ మొగుడు పెళ్ళాల పంచాయతీలు, ఈ భార్యాభర్తల గొడవలు, వీళ్ళు అసలు బహిరంగంగా వచ్చి ఇక్కడ చేసుకోవడం ఏంటో, దానివలన ప్రజల అటెన్షన్ అంతా కూడా అటువైపు వెళ్ళిపోవటం ఏంటో, అది ఏమన్నా ప్రజలకు ఉపయోగం ఉంటుందా? సరే, ఇక అలా ఉంటే ఈ అమ్మాయి తనకు ఏదో ఇట్లా అన్యాయం జరిగిందా, ఆవేదన జరిగిందా, అది ఇది అని చెప్పేసి ఈ అమ్మాయి దాదాపు అన్ని ఛానల్ తిరుగుతూ ఆ క్రమంలో బాగానే TV5 మూర్తి గారి దగ్గరికి కూడా వెళ్ళింది. ఆయన కూడా ఇంటర్వ్యూ చేశాడు. చేసినప్పుడు ఆయన కూడా కొంచెం అంటే ఒక ఆడపిల్లకి నేను ఇట్లా అన్యాయం జరిగితే సపోర్టివ్గా ఉంటున్నాను అనేది ఆయన మాట్లాడడం జరిగింది. సో అప్పుడు కూడా కొంతమంది ప్రశ్నించారు, ఏ ఇక రాష్ట్రంలో ఇంకే ఆడపిల్లకి అన్యాయం జరగట్లేదు, మరి వాళ్ళందరూ కూడా మీరు ఎలాగే సపోర్టివ్గా ఉంటారని. సరే, అలా జరుగుతూ ఉన్న తరుణంలో ఈ ధర్మ మహేష్ అనే వ్యక్తి బిగ్ టీవీలోకి వచ్చేసి ఆయన బస్ట్ అయ్యే న్యూస్లు చెబుతూ ఉంటాం, కొన్ని విజువల్స్ రిలీజ్ చేశాడు. TV5 Murthy మన ఈమె గౌతమి చౌదరి వాళ్ళ ఇంటికి వెళ్ళటం, వెళ్ళిన తర్వాత ఆయన ఆ ప్లేట్లో భోజనం చేస్తున్నాడు, ఈ ప్లేట్లో భోజనం చేస్తున్నాడు, అది ఇది అని చెప్పేసి నీకు అక్కడ ఏం పని అని చెప్పేసి ఈయన ప్రశ్నించాడు. సో ఇట్లా ఈ గొడవల పంచాయతీ అయింది. అయిన తర్వాత మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాలి అని అంటే బహుశా TV5 Murthy కొంచెం పెద్ద ప్రొఫైల్ కాబట్టి ఆయన పైన కేసు రిజిస్టర్ చేయాలంటే కొంచెం జంకుతారని అనుకున్నాడో ఏమో తెలియదు. కానీ ధర్మమహేష్ అనే వ్యక్తి మొత్తానికి కోర్టుకు ఆశ్రయించాడు. కోర్టుకు ఆశ్రయించి కోర్టు ద్వారా కోర్టు ఆదేశాల మేరకు కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో ఇతని పైన కేసు రిజిస్టర్ చేయండి అని చెప్పేసి కోర్టు ఆదేశాల మేరకు జరిగింది. ఇది ఇప్పుడు TV5 మూర్తి పైన పెట్టిన కేసు ఏంటి అని అంటే, ఈ ధర్మమహేష్ ఆయన ఫోన్ ట్యాపింగ్ చేశారు అని చెప్పేసి, ఈ ఫోన్ ట్యాపింగ్లు ఇట్లాంటి ఫోన్ ట్యాపింగ్ అంటే అసలు జనరల్గా నాకు డౌట్ వచ్చింది, అదేంటి ఫోన్ ట్యాపింగ్ అంటే ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారండి? అసలు ఫోన్ ట్యాపింగ్ చెయ్యాలి అంటే ఎవరికి రైట్ ఉంటుంది? దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ప్రభుత్వం చెయ్యాలి అన్నా కానీ ఎలా పడితే అలా చేయడానికి ఉండదు. ఇప్పుడు అదే కదా పెద్ద కంప అయ్యింది BRS పార్టీ పెద్ద స్థాయి నాయకులకి, అది కేసీఆర్కి కావచ్చు, కేటీఆర్కి కావచ్చు, శ్రావణ్ అని ఆయన, వీళ్ళందరూ ఏంటి ఫోన్ ట్యాపింగ్ చేశారు అని. అయితే బహుశా ఫోన్ ట్యాపింగ్ అంటే ఇక్కడ ఒక ప్రభుత్వంలో అధికారులు, పెద్ద స్థాయి అధికారులకి ఏదైనా అది కూడా వాళ్ళు చేసింది కూడా ఇల్లీగల్ వితౌట్ పర్మిషన్ చేస్తే. సో ఫోన్ ట్యాపింగ్ జనరల్గా ఎప్పుడు చేస్తారు? ఈ నక్సలైట్లు, ఉగ్రవాదులు వాళ్ళకి సంబంధించిన అంశాలు కదలికల్లో భాగంగా చేయడానికి ఉంటుంది, అది కూడా విత్ ప్రాపర్ పర్మిషన్. సో అలాంటి ఫోన్ ట్యాపింగ్ చేశారు అని చెప్పేసానంటే ఫోన్ ట్యాపింగ్ చేయటం కాదు, అంటే ఫోన్ ట్యాపింగ్ చేయడంతో పాటుగా ఈయన బ్లాక్మెయిల్ చేశాడు, ఒక 10 కోట్లు డిమాండ్ చేశాడు ధర్మ మహేష్ని అనేది ధర్మ మహేష్ యొక్క ఎలిగేషన్. సో ఇప్పుడు TV5 మూర్తి అసలు ఫోన్ ట్యాపింగ్ చేయడానికి పాసిబిలిటీ ఉండదు, ఒకటి. రెండు, ఏదైనా చేస్తే ఫోన్ రికార్డింగ్ చేయాలి. అది ఊహించని విధంగా ఎక్కడైనా సరే సీసీ కెమెరాలు కానీ లేకపోతే ఈ హిడెన్ కెమెరాస్ కానీ పెట్టి ఏవైనా సరే మామూలు జనరల్గా స్ట్రింగ్ ఆపరేషన్స్ అంటారు, ఆ తరహాలో ఏదైనా చేసి చేయాలి. లేదు ఫోన్ కాల్ రికార్డింగ్స్ అనేవి తనకి అండ్ ధర్మ మహేష్కి ఇంకా వేరే వాళ్ళతో ఉంటే ఆ కాల్ రికార్డింగ్స్, లేకపోతే ఎవరిదైనా. ఇప్పుడు జనరల్గా కాల్ రికార్డింగ్స్ అంటే ఎట్లా ఉంటాయి అంటేనండి, ఇప్పుడు మనం ఎదురు వాళ్ళతో మాట్లాడుతాం, అది రికార్డ్ చేస్తున్నామంటే వాళ్ళ నోటీస్కి తెలియకుండా రికార్డ్ చేయడం కూడా నేరమే. సో జనరల్గా ఏంటి అంటే వాళ్ళకి తెలిసేలాగా రికార్డ్ అవుతుంది అనుకుంటే that is different. So మనం రికార్డింగ్ చేస్తూ ఉంటాం, వాళ్ళకి తెలియకుండా చేసినా కూడా అది ఒక తరహా నేరం అనమాట. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈయన ఈ ఫోన్ ట్యాపింగ్ ఇదంతా మరి కేసు అని అంటే దీనికి సంబంధించి ఇప్పుడు కోర్టు అయినా ఏం చెప్తుంది, సరే ఆశ్రయించినప్పుడు సరే ఒకసారి విచారణ జరపండి అంటారు. సో విచారణ నిమిత్తం జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, ఫోన్ రికార్డింగ్ జరిగిందా, ఏమి జరిగింది అనేది పోలీసులు ఒక దర్యాప్తు రిపోర్ట్ అనేది కోర్టుకు సబ్మిట్ చేస్తారు. అయితే ఇక్కడ ఇప్పుడు ఈయన ఏదైతే కేసు బనాయించాడో లేదా కేసు ఏదైతే పిటిషన్ దాఖలు చేశాడో, ఒకటి ఫోన్ అదేంటిది ట్యాపింగు, రెండు 10 crores demand చేశారని. ఇప్పుడు మూర్తి ప్రొఫైల్ కనుక మనం తీసుకున్నట్లయితే ఆయన సుదీర్ఘ రాజకీయం అనుభవం ఉన్న జర్నలిస్టు. ఆయన పైన ఇప్పటి వరకు ఎంతమందిని ఏ రకంగా బ్లాక్మెయిల్ చేశాడని చెప్పి ఎలిగేషన్స్ వచ్చినాయండి. కొన్ని ఆయన 2-3 దశాబ్దాలుగా ఉన్నారు ఫీల్డ్లో. ఇప్పుడు చెయ్యాలి అని అనుకుంటే ఆయన పైన చాలా ఎలిగేషన్స్ రావాలి లెక్క అయితే. ఒకటి అంటే నేను చెప్పుకొస్తుంది ఏంటి అంటే ఆ ట్రాక్ రికార్డ్ కూడా చెక్ చేస్తారు కదా. లేదు అలా చేయాలి అని అనుకుంటే ఇప్పుడు జనరల్గా ఆయన స్ట్రింగ్ ఆపరేషన్స్ చేసి పెద్ద పెద్ద స్ట్రింగ్ ఆపరేషన్ చేసి అసలు కొన్ని వాస్తవాలను బయటపెట్టారు, విస్తుపోయాయి. సో అదే తరహాలో ఇప్పుడు ఈయన చేయదలుచుకుంటే ఏ మంచి బిజినెస్ మ్యాగ్నెట్నో ఇంకా హై ప్రొఫైల్ క్యాండిడేట్నో వాళ్ళపైన స్ట్రింగ్ ఆపరేషన్స్ చేసి ఇంకా గట్టిగానే డిమాండ్ చేసుకోవచ్చు ఒకవేళ చేయదలుచుకుంటే. ఇప్పుడు ఈ ధర్మ మహేష్ అనే వ్యక్తి ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు యాక్చువల్లీ. ఆయన పోనీ ఆ సినిమాలన్నా రిలీజ్ అయ్యి పోనీ ఒక సినిమా అన్న బజ్ క్రియేట్ చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లిటిల్ హార్ట్స్ ఉంది, ఆ సినిమా కొంత తెలుసు యువత కన్నా అటు ఇటుగా. సో అట్లా ఏదైనా ఓ మాదిరిగా అన్నా సరే కొంచెం బజ్ క్రియేట్ చేసిన మూవీ అయితే ఆ వ్యక్తి తెలిసి ఉండేవాళ్ళు ఏమో బహుశా. కానీ ఆ ప్రకారంగా ఏం లేదు, అతను పెద్దగా ఎవరికి తెలీదు, చేసినట్లు కూడా తెలియదు. అతన్ని ఎందుకు డిమాండ్ చేశాడు అనే అనుమానం కూడా కొంతమంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఇక్కడ TV5 మూర్తి అంటే ఇక్కడ ఏంటి అంటే TV5 మూర్తి అనగానే జనరల్గా ఒక టార్గెటెడ్ జర్నలిస్టు ఒక పార్టీ వాళ్ళకి, ఎందుకంటే ఇక మనం దాని గురించి చెప్పేది ఏముంది. సో గత ప్రభుత్వ హయాంలో ఈయన పైన కేసులు పెట్టి ఈయన తీసుకెళ్ళి అరెస్ట్ చేసి అదో రకమైన ట్రీట్మెంట్లు ఇచ్చి ఇవన్నీ జరిగినాయి. సో ఆయనకే కాదు ఇంకొంతమంది జర్నలిస్టులకు సైతం అట్లాంటివి జరిగినాయి. సో అవి నాకు క్లియర్గా తెలుసు. సో వన్ ఆఫ్ the టైంలో మనల్ని కూడా టార్గెట్ చేశారు, that is secondary. So ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇక్కడ ఇంకా ఏదైనా రాజకీయ కోణం కూడా ఉందా అని కూడా కొంతమంది అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో అంటే అసలు ఇది ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్కి సంబంధించిన ఇష్యూవేనా, లేకపోతే ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఉన్నాయా? సరే, రాజకీయపరమైన అంశాలు ఉన్నా లేకపోతే ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్కి సంబంధించిన అంశాలు అసలు మూర్తి ఎందుకు చొరబడ్డాడు ఇలా అని చెప్పేసి మరి కొంతమంది మాట్లాడినా, సో ఆయన ఇప్పుడు ఏ ఇష్యూ వచ్చినా కొంచెం గట్టిగానే మాట్లాడుతూ ఉంటారు, ప్రశ్నిస్తూ ఉంటారు, అవసరమైతే దేనికైనా ఓపెన్ ఛాలెంజ్లు విసురుతూ ఉంటారు. అంతెందుకు ఇటీవల ఆ వేణుస్వామికి సంబంధించిన ఎపిసోడ్లో కూడా కొంచెం గట్టిగానే వాయించేశారు అప్పుడు. సో అలా ఏ విషయమైనా సరే స్ట్రైట్గా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడే నైజం TV5 మూర్తిది. సో ఆయన ఈ విధంగా చేశారు అని అంటే నాకు తెలిసి ఒకే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి నాకు తెలిసి ఆయన చాలా సీనియరు. అలాగే ఆయనతో పాటు పనిచేసిన వాళ్ళు కూడా అసలు అఫ్కోర్స్ ఆయన వ్యవహార శైలి నచ్చని వాళ్ళు కూడా TV5 మూర్తి ఇట్లా చేసే వ్యక్తి మాత్రం కాదు అని అభిప్రాయపడుతున్నారు. అంటే అతని ట్రాక్ రికార్డుని బట్టి ప్రస్తుతం ఉన్న ఎపిసోడ్ పైన అది ఇక కోర్టు చూసుకుంటుంది, పోలీసులు విచారణ జరిపిన తర్వాత కోర్టు ఏం చెప్తుంది అనేది అంశం. కానీ ఆయన ఇప్పటివరకు ఆయన ఉన్న ట్రాక్ రికార్డ్ ప్రకారంగా మాత్రం ఈ రకమైన వ్యక్తి అయితే మాత్రం కాదు అనేది చాలా వరకు చెబుతూ ఉన్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించిన అంశంలో మరి మూర్తి గారు స్టేషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మరి దానిపైన స్పందన ఏమైనా ఉంటుందా ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా TV5 Murthy పైన ఇప్పుడు ఏదైతే ఆ కేసు నమోదైందో అది మీరు నిజంగానే ఆయన బెదిరించి చేసే ధోరణి అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.